ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ తృతీయోధ్యాయః. కర్మయోగః. 33వ శ్లోకం. సదృశం చేష్టతే స్వస్యాః ప్రకృతేర్జ్ఞానవానపి ప్రకృతిం యాంతి భూతాని నిగ్రహః కిం కరిష్యతి. ఎవరు ఎంతటి చదువు చదివినా, ఎంతటి జ్ఞానం సంపాదించినా వాడు తన ప్రకృతి సహజమైన గుణములకు అనుగుణంగానే ప్రవర్తిస్తాడు. మానవులే కాదు, సకల ప్రాణులు కూడా ప్రకృతి నియమములను అనుసరించి ప్రవర్తిస్తాయి. అటువంటప్పుడు మానవునికి సహజ గుణములను నిగ్రహించటం వలన, ప్రకృతి స్వభావాలకు విరుద్ధంగా ప్రవర్తించటం వలన మానవుడు ఏమి చేయగలడు అని ఒక ప్రశ్న వేశాడు పరమాత్మ. ఈ శ్లోకంలో జ్ఞానవానపి అంటే మానవులు తమ తమ శక్తి సామర్థ్యాలను అనుసరించి, తెలివితేటలను అనుసరించి విద్యాభ్యాసం చేస్తారు. పెద్ద పెద్ద డిగ్రీలు పొందుతారు. గొప్ప గొప్ప విద్యావేత్తలు, జ్ఞానులు అనిపించుకుంటారు. ఇక్కడ లౌకిక విద్యలు అంటే ధన సంపాదనకు పనికి వచ్చే విద్యలను అభ్యసించి వాటిలో నిష్ఠాతులు అనిపించుకున్న వారే జ్ఞానులు అని అర్థం. ఎంతటి పండితుడైనా, ఎన్ని చదువులు చదివినా, ఎంత జ్ఞానం సంపాదించినా కర్మల విషయాలకు వచ్చేటప్పటికీ ప్రకృతి సహజంగానే ప్రవర్తిస్తూ ఉంటాడు. తన పూర్వజన్మ సంస్కారములను వదిలిపెట్టడు. బాగా చదువుకుని పెద్ద పెద్ద చదువులతో ఉన్నవారు స్త్రీలోలురుగా ఉండటం, ఏమీ చదువుకోని వాడు కఠిన పేదవాడు నీతిమంతుడుగా ఉండటం మనం చూస్తూనే ఉన్నాము. కాబట్టి అందరూ తమ తమ పూర్వజన్మ సంస్కారములను బట్టి, ప్రకృతి స్వభావములను బట్టి ప్రవర్తిస్తుంటారు. ఆ ప్రకృతి లక్షణాలను, స్వభావాలను నిగ్రహించటం అంటే అణిచిపెట్టటం ఎవరికీ సాధ్యం కాదు.
ఆ కారణం చేత నీ ప్రవృత్తి సహజ లక్షణమైన క్షాత్రాన్ని అణిచిపెట్టడం నీకు సాధ్యం కాదు. దాని వలన నీకు అశాంతి తప్ప వేరేమీ మిగలదు. ఈ శ్లోకం మనస్తత్వ శాస్త్రమునకు సంబంధించినదిగా చెప్పుకోవచ్చు. ఈ ప్రకృతిలో ప్రతి జీవికి ఒక ప్రాథమికమైన తత్వం ఉంటుంది. ఆ సత్వరజస్తమో గుణముల కలగలుపుగా అయి ఉంటుంది. ప్రతి జీవి దానికి లోబడి ప్రవర్తించాలి. అది ప్రకృతి ధర్మము. దానిని ఎవరూ మార్చలేరు. చాలామంది తమలో ఉన్న అసలు లక్షణాలను దాచిపెట్టి పైకి మాత్రం మంచివారుగా, నీతిమంతులుగా కృత్రిమంగా నటిస్తుంటారు. మానవుడు పైకి ఎంత కృత్రిమంగా ప్రవర్తించినా అతని సహజ లక్షణం మాత్రం అంతర్లీనంగా ఉంటుంది. మానవుడు తన సహజ లక్షణములను అనుసరించి ప్రవర్తిస్తే అతని జీవితం తృప్తిగా నడుస్తుంది. ఆ దిశగానే అతని పూర్వజన్మ సంస్కారాలు కూడా నడుస్తాయి. కానీ ఎవరైనా తన సహజ లక్షణాలకు విరుద్ధంగా ప్రవర్తిస్తే అతని జీవితంలో ఏదో వెలితి, ఈ వెలితి అతని అంతరంగంలో నిక్షిప్తమై ఉంటుంది. అప్పుడప్పుడు ఒంటరిగా ఉన్నప్పుడు నిర్వేదం రూపంలో బయటపడుతుంది. అది తీవ్రమైతే ఆత్మహత్యలకు కూడా దారితీస్తుంది. దీనిని ఇక్కడ అర్జునుడికి అన్వయిస్తున్నాడు కృష్ణుడు. అర్జునుడి స్వభావము రజోగుణముతో కూడినది. అంటే క్షాత్రము, యుద్ధము చేయటం, ధర్మాన్ని కాపాడటం, ప్రజలను కాపాడటం క్షత్రియుని ధర్మం. అర్జున, నీ ధర్మం నువ్వు చేస్తే నీ జీవితంలో పరిపూర్ణత లభిస్తుంది. దానిని వదిలిపెట్టి నీవు అన్నట్టు భిక్షాటన చేస్తావు, సన్యాసిని అవుతావు. అంటే అది నీ ప్రకృతి సహజ లక్షణాలకు విరుద్ధము. నీలో ఉన్న క్షాత్రము నిన్ను ఆ పని చేయనివ్వదు. ఒకవేళ నీవు చేసినా నీకు అశాంతి తప్పదు. ప్రకృతి సిద్ధమైన లక్షణాలు ఇలా ఉంటే నేను నా ప్రకృతి లక్షణాలను నిగ్రహిస్తాను అంటే ఏమి ప్రయోజనం? దాని వలన నీకు ఏమి లాభం? నీ క్షాత్రాన్ని నిగ్రహించి వేరే లక్షణాలు అవలంబించినందువలన నీకు అశాంతి తప్ప మరేమీ మిగలదు. కాబట్టి నీ ప్రకృతి సహజమైన లక్షణాలను అణిచిపెట్టడానికి ప్రయత్నించవద్దు అని బోధించాడు కృష్ణుడు. కానీ ఇక్కడ అందరికీ ఒక సందేహం వచ్చే అవకాశం ఉంది. అది ఏమిటంటే, ప్రతి వ్యక్తి అతడు జ్ఞాని అయినా సరే అజ్ఞాని అయినా సరే తన తన సహజ లక్షణములను అనుసరించి, సత్వరజస్తమో గుణములను అనుసరించి, పూర్వజన్మ వాసనలను అనుసరించి ప్రవర్తించవలసిందే. కానీ వేరే మార్గం ఏమీ లేదు అంటున్నారు. మరి చెడు లక్షణములు ఉన్నవాడు బాగుపడే అవకాశమే లేదా? వాడు జన్మ జన్మలకు అలా ఉండిపోవలసిందేనా అని అందరికీ సందేహం రావచ్చు. దానికి సమాధానమే ఈ క్రింది శ్లోకము. హరే కృష్ణ.